ఆయన గుడ్ ఆఫ్టర్నూన్. మాకైతే లంచ్ టైము. ఇప్పటి వరకు అయితే మేము చేసింది చిల్లర పనులు మాత్రమే. చెప్పినాం కదా, ఒకరోజు పెద్ద అపార్ట్మెంట్లో పెద్ద పెద్ద బిల్డింగ్లో పనిచేస్తున్నాము చిల్లర పనులని. ఇదిగో ఆ బిల్డింగ్ ఇదే చూసారు కదా, మొత్తం ప్రతి ఒక్క రూమ్కు కబోర్డ్స్ ఉన్నాయన్న. చూడండి, ఇగో ఎన్ని కబోర్డ్స్ ఇవన్నీ. ఈ టైల్స్, ఇది కూడా కబోర్డే చూసారా, స్టైల్గా ఉంది. ఇది కబోర్డే. మొత్తం ఏ టు జెడ్ ప్రతి రూమ్కు కబోర్డే ఉన్నాయన్న. అట్లున్నది ఇక్కడ రూమ్. ఓ చూడు, మా పొట్టి మేస్త్రి పోతున్నాడు తినడానికి. ప్రతి రూమ్ రూమ్ కబోర్డ్స్ ఉన్నాయన్న, మామూలుగా కాదు. ఎంత రిచ్గా ఉంటే ఇలాంటి బిల్డింగ్ కట్టుకుంటాం చెప్పండి. ఇదిగో స్టైల్గా బేషను, అదిగో కిచెను. మొత్తం కిచెన్ కూడా కబోర్డ్తోనే తయారు చేసి ఉన్నారు. ఒక్క ఫ్లాట్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ రూపీస్ అటన్న. చూసారా, అంత బడ్జెట్ పెట్టి ఇలాంటి రూమ్లు కొనుక్కుంటున్నారు డబ్బులు ఉన్న వాళ్ళు. మన బతుకుకు తినాలా, పని చేసుకోవాలా, ఇలాగే బతుకుండాలి. ఇలాంటి పెద్ద పెద్ద బిల్డింగ్లో పని చేయడం తప్ప మన చిన్నగిలో ఇలాంటిది ఒక్క రూమ్ కొన్నది దిక్కుండదు. మన పేదరికం బతుకులు అలా ఉన్నాయన్న. ఏం చేస్తాం. తిన్నామన్నా, జస్ట్ ఇప్పుడే అన్నం తిన్నానన్నా. ఈరోజు నేను చేసిన చిల్లర పనులు ఏంటో చూసా ఒక్క నిమిషం. చూసారా, రిచ్ ఉన్న వాళ్ళు ఇగో ఇలాంటి వాడుతూ ఉంటారు. మన బతుకులకి ఇలాంటి లేదు. ఇది డబ్బున్న వాళ్ళ రేంజ్ ఇలా ఉంటుంది వాళ్ళ బాత్రూంలో వాష్ బేసిన్. అదిగో మేము చేసినాము చిల్లర పని అది అదే. షవర్కి కొద్దిగా రంధ్రం ఉంటే దాన్ని ప్యాక్ చేసేసినాం అన్న. ఇది వచ్చేసి బాత్రూమ్ అన్నట్టుగా చాలా బా బాగుంది. డబ్బులు బాగానే ఉన్నాయి కదా. ఇది వచ్చేసి రూమ్, బెడ్రూమ్. ఇదంతా ఒక బెడ్రూము. ఇది వచ్చేసి మామూలుగా మనం బీరువాలు పెట్టుకుంటాం, వీళ్ళు బట్టల కోసమని కబోర్డ్స్ రెడీ చేసుకున్నారు. చూస్తే ఒక నిమిషం, ఇగో చాలా బాగుందన్న ఇల్లు. కొత్త బీరువా ఇదే, వాళ్ళ బీరువా కబోర్డ్స్ మాదిరిగా వీళ్ళు సెట్ చేసుకున్నారు అన్నట్టుగా. చూసారా ఎంత బాగుందో. ఇది ఒక రూము, మళ్ళీ ఇదిగా కిటికీ, బయట రోడ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. చూసారా వాళ్ళ కబోర్డ్స్, అన్ని కబోర్డ్స్ అన్న, ఎంత కబోర్డ్సే. చూసారా ఎంత బాగున్నదో. పక్క రూమ్లో అయితే ఇంకా సూపర్గా ఉన్నాయన్న. మైండ్ ఖరాబ్ అయిపోతుంది. ఇటువంటి ఇల్లు ఎప్పుడు కట్టుకుంటున్నా అని ఆశతో ఎదురు చూస్తున్నా, కానీ ఇక్కడ రాసిందో లేదో మనకు అర్థం కావట్లేదు. ఇటువంటి దాంట్లో పని చేయడమే తప్ప ఇటువంటి ఇల్లు కొన్నది దిక్కు లేదనిపిస్తుంది. ఇదేం బతుకో ఏమో అర్థం కావట్లేదు కదా. అట్లున్నది నా పొజిషన్, ఏం చేస్తా. ఇదిగో ఇది వచ్చేసి మామూలుగా వాళ్ళు ఫేస్ వాష్ చేసుకోవడానికి అయితే పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చేసి వస్తే అద్దం పెట్టుకునే అవకాశం ఉంటుంది, ఇది పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి లాకేషన్, ఇది ఒక బెడ్రూమ్ అన్నట్టు. ఇది వచ్చేసి వాళ్ళకు బాసనలు కడుక్కోవడానికి ఇది ఇక్కడ రెండు నల్లలు ఉన్నాయి. మళ్ళీ బట్టలు ఇక్కడ బట్టలు ఉతికేస్తారన్న. ఇది బట్టలు వాష్ వాష్ ఏరియా అనుకోండి. ఇది ఇదంతా కబోర్డ్స్తోనే రెడీ చేసిన సామాన్లు. ఏమన్నా కిచెన్కి సంబంధించిన ప్రతిదీ పెట్టుకుంటారు. ఇది వచ్చేసి కిచెన్ అన్నట్టు. ఇది నేను ఒకప్పుడు వచ్చినప్పుడు ఓపెన్గా ఉండే, ఏంటబ్బా ఇక్కడ కిచెన్ లేదు ఏం లేదు అని నేను ఆశ్చర్యపోయినా. బట్ ఇదిగో మొత్తం ఇలా కబోర్డ్స్తోని రెడీ చేసినప్పుడు అర్థమైంది, ఓహో కబోర్డ్స్తో కూడా ఇలా కిచెను ఇలాంటి సెటప్లు అన్నీ అవుతాయని నేను అనుకోలేను ఇప్పటి వరకు. ఎంతైనా డబ్బున్నోళ్ళు డబ్బున్నోళ్ళే కదా, మనకి ఆడ మనం ఎక్కడ సంపాదించేది, మన బతుకు మొత్తం ఇలాంటి వాళ్ళ దగ్గర కష్టపడటం తప్ప.